హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చేమదుంప వంకాయ పులుసు పెట్టానండి. రుచి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెంగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇంగువ ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసాం కదండి. ఇప్పుడు ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా కొంచెంగా మగ్గినాయి వంకాయలు. చూడండి, ఇలా కొంచెంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకుని ముక్కలుగా కట్ చేసుకున్న చేమ దుంపలు ఒక నేను నాలుగు దుంపలు తీసుకున్నాను. నాలుగు దుంపలు కూడా వేసి అది ఇది కూడా కొంచెంగా మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు వంకాయలు దుంపలు కూడా అలా మగ్గినాయి. మగ్గిన తర్వాత రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని అవి కొంచెంగా వాటితో కలిపి కొంచెం ఉడకనిద్దాం. ఇగోండి, ఇప్పుడు చూడండి, ఇలా చక్కగా ఇలా మగ్గింది కదండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం ఒక టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుని ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకుని అది కొంచెంగా కలియబెట్టి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇగోండి, ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడుకుతునేటప్పుడే కొంచెంగా బెల్లం వేసుకుంటే పులుసుకి బెల్లం చాలా రుచిస్తుందండి. తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకుంటే అది బాగా ఉంటుంది. కొంచెంగా కొత్తిమీర వేసి ఇంకొంచెం సేపు మగ్గనిద్దాం. ఇగోండి చూడండి ఎంత బాగా ఉడికిందో. అంతేనండి, చాలు. వంకాయ చేమదుంప పులుసు రెడీ అయినట్టేనండి. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని ఇది పక్కన పెట్టుకుని ముద్దపప్పు ఒక ముద్దకు తిని ఇది తింటే చాలా రుచి బాగుంటుందండి. మీకు నచ్చిందా అండి వీడియో? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.